హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఇది వచ్చేసి నేను మిషన్ టేబుల్ మీద బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. ఒక షార్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను ఆల్రెడీ, ఏంటంటే కిందన కొంచెం బ్లౌజెస్ అవి కట్ చేయడం ఇబ్బందిగా ఉంది, దీన్ని కట్ చేయడానికి ఏదో ఒక టేబుల్ రెడీ చేసి పెట్టుకోవాలి అనుకున్నాను. బట్ చూడండి, ఇక్కడ నాకు ప్లేస్ అనేది చాలా తక్కువ. ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట, ఇదే మా చిన్న హాలు. ఇక్కడ కనుక నేను కట్ చేసి పెట్టానంటే, ఇక్కడ కనుక నేను కట్ చేయడానికి రెడీ అయ్యాను అనుకోండి, అలా ఏదో ఒక అవసరానికి ఇంట్లో ఉన్న వాళ్ళు బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది మనం అలా అడ్డుగా కూర్చొని కటింగ్ చేస్తే. అండ్ నేను కట్ చేసేటప్పుడు వీడియోస్ కూడా తీస్తూ ఉంటాను కదా, కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ట్రైప్యాడ్ అవన్నీ పెడుతూ ఉంటాం కదా, సో అందుకోసమే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ మనకు కూడా కట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఇది చూడండి మా బెడ్రూము, మంచానికి గోడకి జస్ట్ మనం నడిచే అంత ప్లేస్ మాత్రమే ఉంటుంది. నేను బెడ్రూమ్లో కనుక కటింగ్ చేశాను అనుకోండి, ఇంకా మనుషులు ఏమీ అటు ఇటు తచ్చాడక్కర్లేదు, అటు ఇటు నడవనక్కర్లేదు. సో మనం కటింగ్ చేసామంటే పెద్ద సెటప్పే ఉంటుంది. సో అందుకోసమని ఎలా సెట్ చేద్దామా అనేసి ఆలోచిస్తే, నేను షాప్లో ఉన్నప్పుడు ఒకసారి ఇలా మిషన్, ఇది ఫోల్డింగ్ మిషన్ అనమాట. సో ఈ మిషన్ మీద పెట్టి ఒకసారి కటింగ్ చేశాను. సో ఇదే ప్రాసెస్ని ఫాలో అయిపోతే సరిపోతుంది కదా అనేసి ఇప్పుడు ఇలా కట్ చేసేస్తున్నాను. మనం చాలా ఈజీగా కట్ చేయొచ్చు అండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ చూడండి, నాకు ఇక్కడ మిషన్ దగ్గరే ఇలా కబోర్డ్స్ ఉన్నాయి. సో నా టైలరింగ్ ఐటమ్స్ అన్ని కూడా ఈ కబోర్డ్స్లో అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా నాకు వచ్చిన బట్టలు అవన్నీ కూడా ఇందులో ఇలా సర్దేసుకుంటాను. నీట్గా ఉంటుంది. బట్ ఒక్కొక్కసారి ఇలా లాగేస్తూ ఉంటాం కదా, ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటాం, అందుకోసం ఒక్కొక్కసారి నీట్గా అయితే ఉండదు. అండ్ ఇక్కడ చూడండి, చిన్న సెల్ఫ్ ఉంది కదా అద్దం పక్కన, అక్కడ నాకు కటింగ్ కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఆ సెల్ఫ్లో అయితే పెట్టేసుకున్నాను. సో మిషన్ పైన ఇలా సెల్ఫ్ ఉండడం వల్ల ఈజీగా నాకు కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ ఎప్పుడు కూడా నా నార్మల్ మిషన్ అయితే ఇటు సైడ్ ఉండేది, రెగ్యులర్గా కుట్టేది. జిగ్జాగ్ మిషన్ అయితే ఇటు సైడ్ మార్చేసాను. అండ్ నార్మల్గా కుట్టిన మిషన్ అయితే ఇటు సైడ్ పెట్టేశాను. ఇప్పుడు కొంచెం నాకు కటింగ్ అది చేయడానికి వీలుగా ఉంటుంది కదా, ఇక్కడ మనకి ఫోల్డింగ్ టేబుల్ కాబట్టి టేబుల్ అనేది కొంచెం ఎక్కువగానే వస్తుంది. సో మనకి కటింగ్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా ఉంటుంది అన్నది చూపిస్తాను. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి, కొత్త వారికి కూడా చాలా బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. సో నేను ఎప్పుడు కూడా ఫస్ట్ నా మెథడ్ ప్రకారం హ్యాండ్సే కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటాను అనమాట. మామూలుగా అయితే నేను కూర ఉన్నది నడుము పట్టీకి వాటికి వేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను. బట్ ఇక్కడ ఏంటంటే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, ఏం పర్లేదు. ఇటు సైడ్ కూడా మనకి ఒక కూర పీస్ అన్నది ఉంటుంది కదా, మెయిన్గా ఎందుకంటే ఈ కోర ఉన్నది ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఈ ప్రింటింగ్ అన్నది మనకి రాదు. సో అందుకోసమని ఎప్పుడు కూడా కోరాని మనకి ఆపోజిట్ సైడ్లో ఉంచుకోవాలి. ఇక్కడ నాకు ప్రింటింగ్ ఉందని తెలియలేదు ముందు, అందుకోసమనే అలా కట్ చేసుకుందాం అనుకున్నాను హ్యాండ్స్. బట్ ప్రింటింగ్ చూసాను కదా, అందుకే మార్చేసాను మళ్ళీ ఫోల్డింగ్ని. సో ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి అండ్ ఓపెనింగ్స్ అన్నది మనకి ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనకి చిన్న క్లాత్ అయితే ఉంటుంది, దాన్ని ఇలా మడిచి పెట్టుకోవాలి మిషన్ మీద పైకి, లేదంటే కిందకి జారిపోతుంది అనమాట. పూర్తిగా ఇలా మిషన్ మీద కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాలో అన్నది కూడా మీతో బ్లౌజ్ కట్ చేస్తూ షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఫస్ట్ అయితే ఎప్పుడు కూడా నేను హ్యాండ్సే కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ అన్నది నా వైపుగా, ఓపెనింగ్స్ అన్నది నాకు ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకున్నాను. సో ఇలా చేశాను కదా. ఇలా చేసిన తర్వాత చూడండి, కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే లైన్ డ్రా చేసామో ఆ లైన్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇది మనం హెమ్మింగ్ చేయాలి కింద వైపున. సో ఈ స్కేల్ విత్ ఎంతైతే ఉందో అంతా కూడా ఒక లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి కింద వైపున హెమ్మింగ్ కావాలి. అలాగే చిన్నది ఫోల్డ్ చేసి స్టిచ్ అన్నది వేస్తాము. సో అందుకోసం ఇలా ఈ స్కేల్ విత్ ఎంతైతే ఉందో అంతా కూడా నేను తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఈ బ్లౌజ్ హైట్ నాకు ఇక్కడ కరెక్ట్గా 9 ఇంచీలు అయితే వచ్చింది. సో కస్టమర్ అయితే కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారనమాట హైట్. సో 10 ఇంచీల వరకు కూడా పెడుతున్నాను. అలాగే మనకి పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా కావాలి. సో మొత్తానికి ఇక్కడ నేను 10.5 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇదే 10.5 ఇంచీలని ఇటువైపు కూడా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేశాం కదా, ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేస్తాం కదా. అండ్ ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ ఎంతో తెలుసుకోవాలి. హ్యాండ్ లూజ్ తెలుసుకోవడం కోసం మళ్ళీ ఆది బ్లౌజ్లో హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 5.5 ఇంచీలు అయితే ఉంది. సో 5.5 ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది పెట్టాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ చెక్ చేయడం కోసం ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుండే చెక్ చేయాలి. ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కూడా ఈ స్టిచ్ ఏదైతే ఉందో ఈ స్టిచ్ పక్క నుండి కూడా ఇలా చెక్ చేసుకుంటూ రావాలి సైడ్ జాయింట్ వరకును. ఇక్కడ నాకు దగ్గర 8.5 ఇంచీలు అయితే వచ్చింది. ఆర్మ్ లూజ్ 8 నుండి 9 లోపల వచ్చింది అనుకోండి, మనం ఈ హ్యాండ్ డౌన్ అనేది 3.25 ఇంచీలు అయితే తీసుకోవాలి. సేమ్ ఇదే 3.25 ఇంచీలు ఇటువైపు కూడా ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలిసేటట్లుగా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను.
సో చూసారు కదా, ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎక్కడ ముడతలు కానీ చుంచులు కానీ అసలు ఎక్కడ రావు, చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. సో చూసారు కదా, ఇలా 3.25 ఇంచీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పై లైన్ నుండి కింద లైన్ కి 8.5 ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది చేశాను. సో చూడండి, పై లైన్ నుండి కింద లైన్ ఇలా క్రాస్ గా పెట్టుకోవాలి. ఇలా పెట్టి 8.5 ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నాకు చిన్న జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు స్కేల్తో ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి 2 ఇంచీల వరకు ఎక్కడి వరకు వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, ఈ కింద లైన్ ఉంది కదా, ఈ సైడ్ ఒక లైన్ అనేది డ్రా చేసాం. ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి ఇలా స్ట్రైట్ గా పెట్టుకోండి, టేప్ మన వైపుగా పెట్టుకొని ఇప్పుడు హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అండ్ ఈ మార్కింగ్ స్ట్రైట్ గా పై వైపుకి లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ లో పావు తక్కువ 2 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కరువు స్కేల్ అయితే యూజ్ చేసుకోవాలి. కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా కర్వ్ అన్నది డ్రా చేసుకోవాలి. మళ్ళీ స్కేల్ రిటర్న్ తిప్పి ఇక్కడ మరలా ఇలా కర్వ్ అన్నది డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్కి మార్క్ చేసుకోండి. అండ్ ఇక్కడ 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. నేను ఇలా అంచనా ప్రకారం పెట్టేశాను, అయినా సరే చూసారు కదా కరెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. సో ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ తీసుకొని ఇలా లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. కొంతమంది నేను మార్కింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ అనేవి అడ్డుగా వస్తున్నాయి అంటున్నారు. సో హ్యాండ్స్ పెట్టి మార్కింగ్ చేయకపోతే ఎలా మార్కింగ్ చేస్తానో చెప్పండి. సో నేను కట్ చేసేటప్పుడు మీకు చూపిస్తున్నాను, ఇలా స్కేల్ యూజ్ చేస్తే మార్క్ చేస్తున్నాను కాబట్టి కొంచెం అడ్జస్ట్ అయ్యి మీరే చూడాలి మరి. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో మార్కింగ్ మీదుగా కట్ చేసేస్తున్నాను. సో ఫస్ట్ ఎప్పుడు కూడా మనం పై లైన్ మీద నుండే కట్ చేసుకోవాలి. అండ్ ఈ సైడ్ కూడా ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఒక టక్ అనేది పెడుతున్నాను అనమాట. అండ్ ఇక్కడ కూడా ఒక టక్ అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను లైన్ డ్రా చేశాను కదా, ఇక్కడ కూడా ఒక టక్ అనేది పెడతాను, అంటే ఎక్కడితో ఫోల్డ్ చేయాలన్నది తెలుస్తుంది ఈజీగా. ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఇలా ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ లోతుగా మార్క్ చేసాం కదా, దాన్ని అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత ఈ మిడిల్లో ఒక టక్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుందో బ్యాక్ పార్ట్కి ఏది వస్తుందో అన్నది ఈజీగా తెలుస్తుంది. చూసారు కదా, ఇలా ఎప్పుడైతే మనకి షేప్ వచ్చిందో హ్యాండ్స్ అనేవి చాలా పర్ఫెక్ట్ గా వచ్చినట్టు. చూడండి షేప్ ఎంత బాగా తెలుస్తుందో. ఇప్పుడు మనం ఫస్ట్ ఎప్పుడు కూడా హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేశాను కాబట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం మనం హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్ సైడ్లో ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటాము. సో ఈ బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అనేది మనకి ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. సో ఇలా డ్రా చేశాను కదా, ఇప్పుడు ఎలా అయితే లైన్ డ్రా చేశానో ఆ లైన్ మీదుగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో ఇలా కట్ చేసిన తర్వాత మన బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ కూడా ఎప్పుడు బ్యాక్ పార్ట్ నుండే చెక్ చేయాలి. మనం ఇప్పుడు బ్యాక్ పార్టే కదా కట్ చేస్తున్నాం. బ్యాక్ పార్ట్ కనుక పర్ఫెక్ట్ గా కట్ చేసాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్ గా పర్ఫెక్ట్ గా వస్తుంది. So back part height mark చేయడం కోసం కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి కూడా ఈ కింద వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 14 ఇంచీలు అయితే వచ్చింది. సో 14 ఇంచీలకు గాను ఖర్చుతో కలిపి 15 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ ఇలా పై వైపున ఒక హాఫ్ ఇంచు, కింద వైపున ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకుంటాం కదా, ఖర్చుతో కలిపి 15 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇదే 15 ఇంచీల్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇప్పుడు ఇలా రెండు మార్కింగ్స్ అయితే చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్ గా లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఆర్మ్ లూజ్ చూసుకునేటప్పుడు 8 నుండి 9 మధ్యలో వచ్చింది ఆర్మ్ లూజ్. కాబట్టి మనం ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలు అయితే పెట్టుకుంటే సరిపోతుంది. నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలు పెట్టుకుంటే సరిపోతుంది. ఆర్మ్ లూజ్ 8 నుండి 9 మధ్యలో వచ్చింది కదా, సో ఇలా 8 నుండి 9 మధ్యలో వస్తే ఎప్పుడైనా సరే మనం ఇలా 5.5 ఇంచీలు టోటల్ నెక్ షోల్డర్ కలిపి తీసుకొని అండ్ నెక్ వచ్చేసి 2.25 ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ రెండు కలిపి మనం 5.5 తీసుకున్నాం కాబట్టి ఇలా చంక డౌన్ మాత్రం 6 ఇంచీలు తీసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే తీసుకుంటామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఈ చంక డౌన్ అన్నది మార్క్ చేసుకోవాలి. అండ్ ఇలా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, మనం పెట్టుకునే మార్కింగ్ కరెక్ట్ గా ఈ 5.5 ఇంచీల దగ్గర ఉన్నదో లేదో అన్నది ఒకసారి చూసుకోవాలి. ఇలా ఇంతవరకు అయ్యింది కదా. ఇప్పుడు చూడండి, ఇది మనకి ఏ నెక్ బ్లౌజ్ అన్నది తెలుసుకోవాలి. అందుకోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ని హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హైట్ ని అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా 6 ఇంచీలు అయితే వచ్చింది. సో నేను 6 ఇంచీలకు గాను కిందన పైన ఖర్చుతో కలిపి పావు తక్కువ 7 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నేను పైన 2.25 ఇంచీలు పెట్టుకున్నాను కదా, కాబట్టి కింద వైపున పావు తక్కువ 3 ఇంచీలు అన్నది పెట్టుకున్నాను. ఎందుకంటే పై దానికన్నా కిందన ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కర్వ్ స్కేల్తో కర్వ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నెక్కి, షోల్డర్ దగ్గర, ఇక్కడ నెక్ రౌండ్కి, అలాగే చంక దగ్గర రౌండ్ తీస్తాం కదా, అక్కడ ఈ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ మనకి చూడండి నెక్ దగ్గర నుండి ఇంతవరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఇక్కడ. సో మనకి ఆర్మ్ లూజు 8.5 ఇంచీలు వచ్చింది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేసుకొని 9.5 ఇంచీలకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ అయితే 9.5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేశాను. అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలకి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్తో లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్తో ఇలా కర్వ్ అనేది డ్రా చేస్తున్నా. సో ఇలా తీసుకుంటే సరిపోతుంది, మనకి ఏ సైజ్కి ఎంత రావాలో అంత కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది కర్వ్ స్కేల్ యూజ్ చేయడం వల్ల. అండ్ ఇక్కడ చూడండి, మనం ఇటు సైడ్ ఇలా కొంచెం ఒక పావు ఇంచు డౌన్ పెట్టి ఇలా కలుపుకున్నాం అనుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, అండ్ ఇక్కడ నేను పావు తక్కువ 4 ఇంచులకి బ్యాక్ సైడ్ డాట్ యొక్క హైట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మరి మనం మార్క్ చేసిందంతా కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం చూడండి ఇక్కడ నేను మార్క్ చేశాను కదా, ఇలా చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు కరెక్ట్గా 8.5 ఇంచులకి అయితే వచ్చింది. అండ్ నెక్ కూడా చెక్ చేసుకోవచ్చు మనం. ఈ నెక్ చెక్ చేయడం కోసం చూడండి, ఈ షోల్డర్ దగ్గర స్టిచ్లు ఉంటాయి కదా, కుట్లు ఉంటాయి కదా, ఆ రెండు కుట్లు కూడా కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి పెట్టి మనం ఇక్కడ ఆల్రెడీ ఒక లైన్ అన్నది డ్రా చేసాం కిందన. సో ఆ లైన్ మీద పెట్టుకొని ఇలా చెక్ చేసుకోవాలి. సో చూసారు కదా ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు మొత్తం ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. మొత్తం అంతా కూడా ఇలా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం టర్న్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనం అటు సైడ్ వెళ్ళలేం కదా, గోడ ఉంది నాకు అడ్డుగా. మీకు గనక మామూలుగా ఉందనుకోండి మిషన్, మీరు తిరుగుతూ కట్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ అటు సైడ్ వెళ్ళడానికి అవ్వదు, అందుకోసమనే బ్లౌజ్ పీస్ని అయితే మెల్లగా టర్న్ చేస్తున్నాను.
సో బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్క్ చేయడం కోసం ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దీన్ని ఇలా క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా మనకి వీలుగా ఉన్నట్లుగా పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో మొత్తం ఈ బ్యాక్ పార్ట్ లాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇలా డౌన్ మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఇలా మార్క్ చేసాం కదా. ఇప్పుడు చూడండి నెక్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్ యొక్క ఫ్రంట్ నెక్ హైట్ చెక్ చేయడం కోసం ఇప్పుడు ఊక్సులు పట్టి ఉంది కదా, ఇక్కడ కరెక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి కూడా చెక్ చేసుకుంటూ ఇలా రావడమే. ఇలా ఒక స్కేల్ కనుక అడ్డంగా పెట్టుకున్నామంటే కరెక్ట్గా ఈ హైట్ ఎంత ఉందో మనకు తెలుస్తుంది. ఇక్కడ 6.5 ఇంచీలు అయితే ఉంది కాబట్టి నేను ఇక్కడ 6.5 ఇంచీలకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. 6.5కి మార్క్ చేశాను కదా, ఇప్పుడు ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇటు సైడ్ కూడా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా కర్వ్ అన్నది డ్రా చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే మనం ఫ్రంట్ నెక్ డీప్ అన్నది మార్క్ చేస్తాము. అండ్ ఇక్కడ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, ఇక్కడ ఎంత తీసుకోవాలన్నది చాలా మందికి కన్ఫ్యూజ్ గా ఉంటుంది. సో నేను ఒక ట్రిక్ అయితే ఫాలో అవుతాను ఇక్కడ, అది మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏం లేదు. సో మనం ఫస్ట్ అయితే ఇక్కడ ఆది బ్లౌజ్ లో ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి షేప్ బెల్ట్ ఉంది కదా, ఇక్కడ ఉంది నాకు షేప్ బెల్ట్ కరెక్ట్ గా. ఈ స్టిచ్ అన్నది షేప్ బెల్ట్ యొక్క స్టిచ్ అన్నది ఇక్కడైతే ఉంది. సో ఈ షేప్ బెల్ట్ స్టిచ్ ఉంది కదా, అంతవరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4 ఇంచీలు అయితే వచ్చింది. ఇలా 4 ఇంచీలు వచ్చింది కదా, 4 ఇంచీలకి మనం 1.5 ఇంచ్ అన్నది యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను 5.5 ఇంచీలు అయితే మార్క్ చేస్తున్నాను. 5.5 ఇంచీలకి ఎందుకు ఇలా యాడ్ చేసుకోవాలంటే మనకి పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోతుంది, అండ్ అలానే ఈ కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోతుంది. మిడిల్లో ఒక డాట్ అనేది వేస్తాం. ఇవన్నీ స్టిచ్ అయ్యేటప్పటికి మనకి ఈ ఆది బ్లౌజ్లో ఎలా అయితే ఉందో అలా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఊక్సులు పట్టి వైపే మార్కింగ్ చేసుకోవాలి మనం. ఈ మార్కింగ్స్ అన్ని కూడా ఇక్కడే కొలత తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఫస్ట్ డాట్ ఏదైతే ఉందో అంతవరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పావు తక్కువ 3 ఇంచీలు అయితే వచ్చింది. సో నేను ఇక్కడ ఇలా 3 ఇంచీలకి ఒక చిన్న డాట్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, పైన మనం షోల్డర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడ నుండి కూడా ఇలా కింద వరకు మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ లో మనకి 15 ఇంచీలు కదా, ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఒక 1.5 ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చింది అనమాట. ఇప్పుడు ఇలా ఈ మార్కింగ్ కి ఇక్కడ మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ కి కలిసేటట్లుగా ఇలా క్రాస్ గా లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నేను ఇలా ఒక 3 ఇంచెస్కి అయితే స్ట్రైట్ గా చూడండి, ఇలా 3 ఇంచెస్కి స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ సైడ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకోవాలి మనం. ఆది బ్లౌజ్ లో ఈ సైడ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు 7 ఇంచీలు అయితే వచ్చింది. ఇక్కడ నేను 7.5 ఇంచీల వరకు కూడా మార్క్ చేస్తున్నాను. అంటే ఎంతవరకు ఇక్కడ నాకు చిన్నది జాయింట్ అనేది పడుతుంది. సో ఇలా కలిపేసుకున్నాను. ఈ జాయింట్ కూడా కుట్టేటప్పుడు వేసేస్తాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో అలా కటింగ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఈ డాట్స్ కోసం అయితే ఏం మార్క్ చేయను, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్క్ చేసుకుంటాను నేను. మొత్తం అంతా కూడా ఎలా కటింగ్ మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. సో ఇలా కటింగ్ చేస్తాం కదా, ఇక్కడ ఒక టక్ అన్నది పెడుతున్నాను, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ లో లోతు తీసామన్న ఒక ఐడియా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టేబుల్ మీద ఎంత ఈజీగా నేను కటింగ్ చేస్తాను అన్నది. ఇక్కడ నేను హ్యాండ్స్, అదే విధంగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అన్నది చేస్తాను. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్ అండ్ హ్యాండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.